నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక టూర్ ప్లాన్ చేసుకున్నారు, తెలిసిందే. ర్యాలీ రూపంలో వెళ్ళడం, మెడికల్ కాలేజీని చూపించడం, ఇటువంటివన్నీ ఒక ప్రోగ్రామ్ లో భాగంగా ఆయన చేస్తున్నారు. అయితే దీనిపైన ఇప్పుడు టీడీపీ సటైర్ వేస్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈ ట్రిపుల్ పి విధానాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారు, దానిపైన హైకోర్టే స్పష్టం చేసింది, దానికి సపోర్ట్ గా నిలిచింది. సో మీరు ఇప్పుడు నర్సీపట్నం కాదు వెళ్లాల్సింది, హైకోర్టుకి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పేసి టీడీపీ ఒక సెటరికల్ ట్వీట్ చేస్తూ చేయడం జరిగింది. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ఈ త్రిబుల్ పి మోడల్ గురించి, మరి హైకోర్టు చెప్పిన దాని గురించి? మరి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పెద్ద స్థాయిలో తీసుకెళ్తున్నారు కదా, దీన్ని వ్యతిరేకిస్తూ, మరి దాని గురించి ఏం చెప్తారు సార్?
గొంగట్లో అన్నం తింటూ వెంట్రుకలు ఏరటం తప్పు అనేది మనకి పాత రోజుల్లో సామెత ఉండేది. ఇది కూడా ఇప్పుడు వైసీపీ చెప్తున్నటువంటి వ్యవహారం కూడా గొంగట్లో అన్నం తింటూ వెంట్రుకలు ఏరటమే. హైకోర్టు జడ్జిమెంటు మరొకసారి ఆ విషయమే చెప్పింది. వాళ్ళు ట్వీట్ చేసినటువంటి వాక్యం అదే చెప్పింది స్పష్టంగా, గొంగట్లో అన్నం తింటూ అనేదే విషయం. అంటే భారతదేశము ఎల్పిజిలోకి వచ్చిన తర్వాత లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేటువంటి ఒక ఎరాలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం చాలా స్పష్టంగా విద్యా వైద్య రంగాల నుంచి వైదొలగింది అనేది చాలా స్పష్టము. వాళ్ళు ప్రభుత్వం వైద్య రంగం నుంచి నిష్క్రమించడం వలనే ఈ రోజున పేదవా పేదవాళ్లే కాదు, ప్రతి ఒక్కడి జీవితము కార్పొరేట్ వైద్యం పాలపడింది. వైద్యం అనేది ఏదైనా జబ్బు వస్తే భయపడే లెవెల్కి, అంటే ఆ జబ్బు వచ్చింది హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది అనేది ఒక మనిషిని డిప్రెషన్లోకి తీసుకెళ్ళి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవటము, గుండెపోటు వచ్చి చచ్చిపోవటము కింద మారుతోంది. అంటే వై ఆ హాస్పిటల్స్ కూడా ఎవరైనా పేషెంట్ వస్తే నీ జబ్బు ఏమిటి అని అడగటం లేదు. వాళ్ళు చాలా స్పష్టంగా నీకు ఇన్సూరెన్స్ ఉందా లేకపోతే ఆరోగ్యశ్రీ ఉందా అని అడుగుతున్నారు. అక్కడ ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సౌకర్యాలు మెరుగుపరచడం అనే పని మానేసి ఇన్సూరెన్స్ పాలసీలు ఇస్తున్నారు వాళ్ళు కూడా. ఏది రాజు ఆరోగ్యశ్రీ, అదే వైఎస్ఆర్ తీసుకొచ్చినటువంటి ఆరోగ్యశ్రీ పథకం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో సదుపాయాలు లేనప్పుడు మీరు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లాల్సి వస్తుంది అనటంలోనే ఆ సౌకర్యాలు మేము కల్పించం, కానీ ఆ వైద్యం పొందే అవకాశం మీకు కల్పిస్తున్నాం కాబట్టి మీరు వైద్యం పొందండి. వైద్యం ప్రభుత్వ సహకారంతో పొందుతున్నారు కాబట్టి ప్రభుత్వం వైద్య రంగం నుంచి నిష్క్రమించింది ఇలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడకండి అని చెప్పడం కోసం ఆ పథకం తీసుకొచ్చాడు ఆయన, ఆరోగ్యశ్రీ అనే పేరుతో.
ఓకే.
అది కూడా చాలా స్పష్టంగా కార్పొరేట్ ఆసుపత్రుల కోసం తీసుకొచ్చినటువంటి ప్రోగ్రామే.
ఆ విధంగా వీళ్ళు ప్రభుత్వం నుంచి కూడా ప్రైవేట్ హాస్పిటల్స్కి బి కాంప్లెక్స్ ఎక్కించే ప్రయత్నం చాలా బలంగా చేస్తూ వస్తున్నారు. విద్య అలాగే చదువుల పరిస్థితి మనకు తెలుసు. అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివితే పిల్లాడు ఎందుకు పనికిరాడు, నారాయణలోను లేకపోతే చైతన్యలోనూ లేకపోతే ఇంకో చోట చదివితే కనీసం పది లక్షలు ఖర్చు పెట్టి చదివించకపోతే అమెరికా వెళ్ళటం కుదరదు అనే పరిస్థితికి తల్లిదండ్రులను తీసుకొచ్చినటువంటి కండిషన్ చూసాం మనం. వాళ్ళు రకరకాల పనులు చేసి నానా అంటే ఇక ఇక దిగజారటానికి ఇంకొక మెట్టు లేని పరిస్థితికి తల్లిదండ్రులు దిగజారి పిల్లల్ని చదివిస్తున్నామనే పేరుతో ఇలాంటి కండిషన్లు కల్పించినటువంటి చరిత్ర, దీన్ని ముందుకు తీసుకెళ్లిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ఆయన తొంభై ఐదులో ఈ లిబరలైజ్డ్ మార్కెట్ ఎకానమీని ఉధృతంగా ఆంధ్రప్రదేశ్లోకి తీసుకొచ్చినటువంటి వాడు చంద్రబాబు నాయుడు. ఆ టైంలో ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. మార్కెట్ కోరి పట్టాభిషేకం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఆయన చాలా శరవేగంతో ఈ సంస్కరణల్ని ప్రజల జీవితాల్లోకి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆయన బుర్రలో నుంచి పుట్టినటువంటి ఒక ఒక ఐడియా ఆరోగ్యశ్రీ లాంటి ఆలోచన ఇది కూడా. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎలాగైతే వైద్య రంగానికి బి కాంప్లెక్స్ ఇవ్వాలని ట్రై చేశాడో, అలాగే వై విద్యారంగంలో ప్రభుత్వ రంగంలో కాయిలా పడినటువంటి పరిశ్రమలని మూతేసేటువంటి కార్యక్రమం ఒకటి ఉంది ఆల్రెడీ. దాన్ని ఏమిటంటారంటే డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ అంటారు. డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ అనేది భారతదేశంలో అమలులో ఉంది. ఈ రోజుకి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో మేజర్ షేరు డిజిన్వెస్ట్మెంట్ స్కీముదే, అందులో నుంచి వచ్చిన డబ్బులే ఖర్చు పెడుతున్నాం మీకోసం అని చెప్తోంది ఆవిడ, నిర్మలా సీతారామన్ గారు. కాబట్టి ఈ డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్నే ఇంకొక పద్ధతిలో చెప్తున్నాడు ఆయన చంద్రబాబు నాయుడు. ఏం చెప్తున్నాడు? పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటున్నాడు. ఇలా ప్రతిదీ అంటే ఏదైనా నడవాలంటే కొంతమంది పెట్టుబడి పెట్టాలి. ఆ పెట్టుబడిదారులు ఎలా పెట్టాలి? దాతృత్వంతో పెట్టాలి. మీరు సంపాదించుకోండి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ ఎకానమీలో ప్రభుత్వానుకూలంగా వ్యవహరించడం వలన మీరు కొన్ని ప్రయోజనాలు పొందండి. ఆ పొందిన ప్రయోజనాలలో నుంచి, ఆ పొందిన లాభాలలో నుంచి ఇంత శాతం తీసి ఫలానా చోట పెట్టండి. ఇది ప్రజా ప్రయోజనాల కోసం మేం చేయించిన పనిగా చెప్పుకుంటాం. తద్వారా వీళ్ళందరూ మాకు మా ఓటర్లు డీవియేట్ కాకుండా ఉంటారు. ఇది స్కీమ్. ఆయన చెప్తున్న త్రీ పి స్కీమ్ ఉంది కదా, ఆ త్రీ పి స్కీమ్ పరమోద్దేశం ఇదే.
మేము మా దగ్గర నుంచి కాంట్రాక్టులు తీసుకోండి, మా దగ్గర నుంచి ఏవైనా తీసుకోండి, మా భూ మా దగ్గర నుంచి భూములు తీసుకుంటున్నటువంటి ప్రభుత్వ భూములన్నీ మా దగ్గర నుంచి తీసేసుకుంటున్నటువంటి కార్పొరేట్ కంపెనీలారా మీరందరూ కూడా మీకు అరగబోని దానిలో అరవయో వంతు వీటి మీద డబ్బులు ఖర్చు పెట్టండి. ఖర్చు పెట్టడం ద్వారా మీరు చాలా గొప్పవారుగాను సమాజోద్ధారకులుగాను పొగుడుతూ మేము సర్టిఫికెట్స్ ఇస్తాం మీకు. అలాగే మీ మీ మెడలు వంచి మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చి ఈ కాలేజెస్ మీద పెట్టాము అని ఒక ఇమేజ్ జనాల్లో బిల్డ్ చేసి మీ మీ సేవ చేయటానికి నేను తిరిగి అధికారంలోకి వస్తా అని చెప్తున్నాడు ఆయన ఓపెన్గా. అందుకని ప్రతిదానికి దాంతో లింక్ పెడుతున్నాడు. ఏదైనా సరే ఇప్పుడు డిజిన్వెస్ట్మెంట్కి అందమైన పేరు ఈ త్రీ పీ స్కీమ్. ప్రభుత్వం డబ్బుల్ని ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సిన చోట ఖర్చు పెట్టకుండా, ఇప్పుడు కోర్టు నుంచి వచ్చిన మాట కూడా అదే. కోర్టు ఏమంది, న్యాయ విభాగానికి సంబంధించినటువంటి భవన నిర్మాణాలకే డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర, లేక నానా కష్టాలు పడుతుందంటే అక్కడికి కూడా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేస్తుంది అని హింట్ అది. అంటే కోర్టు భవనాలు కట్టినటువంటి కార్పొరేట్లు వాటికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు రాకపోతే హర్ట్ అవి బాధపడతాయి కదా. మేం కట్టిన భవనంలో మేం పెట్టినటువంటి కుర్చీలో కూర్చున్నటువంటి న్యాయమూర్తి మాకు వ్యతిరేకమైన తీర్పు ఇస్తాడు అని వాళ్ళు అనుకోలేరు కదా, అది కృతజ్ఞత కిందకు వస్తుంది కదా. అందుకని ఆ ఏరియాలో కూడా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో మరి జిఎస్టీ నుంచి దోచుకుంటున్నటువంటి డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయో చెప్పాలి వాళ్ళే. ప్రభుత్వ ఆదాయం గతంతో పోలిస్తే నాలుగింతలు పెరిగింది అని చెప్తుంది ఆవిడ, నిర్మలా సీతారామన్ గారు. మరి ఇప్పటికీ డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ నుంచి తెచ్చిన డబ్బులతో బడ్జెట్లు ఎందుకు నడుపుతున్నారో చెప్పరాళ్ళు. వీళ్ళేమో మా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ప్రైవేట్ పార్ట్నర్షిప్లో తప్ప మేము నడపలేము అని చివరికి విద్యాలయాలు, ఇప్పుడు గాంధీజీ మున్సిపల్ హై స్కూల్ లాంటివి ఉన్నాయి విజయవాడలో, అవన్నీ కూడా కాంప్లెక్సులుగా మారిపోయినాయి. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో క్లాస్ రూములు చాలక పిల్లలు చెట్ల కింద క్లాసులు నడిపిన పరిస్థితి. ఇప్పుడు పిల్లలు లేక, పిల్లలు లేరనే నెపంతో ప్రభుత్వ విద్యాలయాలన్నింటినీ వ్యాపార సముదాయాలుగా మార్చిపాడు మార్చిపడేసి ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని చెప్తున్నారు. మరి ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నారు మీరు? అనేక స్థలాలు అమ్మేశారు కదా నిర్మోహమాటంగా. ఇలాంటి ఆర్టీసీకి సంబంధించిన చాలా చాలా భూములు అమ్మారు.
చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమ్మారు. వారి పరిపాలనలో కూడా అమ్మకాలు జరిగినాయి.
ఉమ్,
ఈయన డిపోలు క్లోజ్ చేసి అమ్మాడు, ప్రైవేటు విద్యా సంస్థలకే అమ్మాడు, నారాయణకి అమ్మాడు, చైతన్యకి అమ్మాడు. కాబట్టి ఇది ప్రైవేటు రంగాన్ని ఉద్ధరించే కార్యక్రమానికి న్యాయపరమైనటువంటి మద్దతు కూడా ఉంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆందోళన ప్రభుత్వ వ్యతిరేకంగా చెయ్యాలి, ప్రతిపక్షంగా ఉన్నాను కాబట్టి చెయ్యాలి అంటున్నాడు. కానీ లోతుల్లోకి వెళ్ళి మార్కెట్ ఎకానమీతో ఘర్షణ పడాలి అని అనుకోవడం లేదు ఆయన. ఇది తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి నిర్వాకముగా మాత్రమే మాట్లాడుతున్నాడు. ఆ పరిధి దాటడం లేదు ఆయన. ఆయన మాటలు విన్నా లేకపోతే ఈ విషయం మీద చాలా విస్తృతంగా మాట్లాడుతున్నటువంటి ఇంకొక రజనీ రజనీ గారు, చిలకలూరుపేట రజనీ గారు మాట్లాడుతోంది.
ఉమ్,
ఆవిడ విస్తృ విస్తృతంగా యూట్యూబ్లో ఇంటర్వ్యూలు ఇస్తోంది.
ఉమ్,
ఆవిడ ఇంటర్వ్యూల్లో కూడా ఎక్కడా కూడా మార్కెట్ ఎకానమీ మీద దాడి కనిపించదు. మార్కెట్ ఎకానమీ రోజుల్లో ప్రభుత్వ నిర్వాకం ఎలా ఉంటుంది, ఎలా మారింది, మార్కెట్ ఎకానమీ దేశంలోకి రావడానికి ముందు ప్రభుత్వాలు ఎలా పనిచేస్తున్నాయి, ఇప్పుడు ఎలా పనిచేస్తున్నాయి, ఈ కంపారిజన్లోకి రాకుండా ఏది బెటర్ అనేది ప్రజలు చూజ్ చేసుకోవాలి. అలా చూజ్ చేసుకున్నటువంటి ప్రజలకు మేము నాయకత్వం వహించడానికి సిద్ధంగా ఉన్నాం అనే మాట ఆవిడ మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడు కేవలం చంద్రబాబు చేసినటువంటి ఈ పని తప్పు, తప్పే, అది మీరు చేశారుగా, వారు వారు చేసింది ఏమిటి? వారు కూడా ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మటం, ఈ కార్యక్రమాలన్నీ వారు నిర్వహించారు.
ఉమ్,
వారి తండ్రి గారు దివంగత మహానేత అని వారు చెప్పుకునేటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ ఏమిటి, దాని పరమార్థం ఏమిటి? కాబట్టి మార్కెట్ ఎకానమీలోకి వచ్చిన తర్వాత మార్కెట్ ఎకానమీ అనేటువంటి దాని మీద ప్రమాణం చేసి వీళ్ళు మంత్రి పదవుల్లోకి వస్తున్నారు, అధికారంలోకి వస్తున్నారు తప్ప రాజ్యాంగం మీద కాదు. రాజ్యాంగం అనేది ఊరికిరే ఉందంతే. రాజ్యాంగం అమలుకి నోచుకోక చాలా కాలమైంది. దాదాపుగా తొంభై ఐదు నుంచి ఈ దేశంలో భారత రాజ్యాంగం అమలు జరగటం ఆగిపోయింది. ఆగిపోయి మార్కెట్ రాజ్యాంగం నడుస్తోంది. ఆ మార్కెట్ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన స్పృహతోనే అమిత్ షా గారు వాడిని చంపుతా వీడిని చంపుతా అని మాట్లాడతాడు తెల్లారలేస్తే నిర్మోహమాటంగా. చంపడమే ప పరమావధి అన్నట్టుగా మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు అట్లా? మార్చి ముప్పై ఒకటి కల్లా ఆఖరి మావోయిస్టుని చంపుతాను, ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి లాస్ట్ డేట్ గుర్తుపెట్టుకోండి అని మాట్లాడొచ్చు ఆయన.
సుదర్శన్ రెడ్డి మీద విమర్శ పెడుతూ ప్రైవేటు సైన్యాలు ఉంటే ఏమిటి తప్పు అని మాట్లాడాడు ఆ పెద్ద మనిషి. ఆయన హోంమంత్రి. ఏ బలంతో మాట్లాడుతున్నారు వీళ్ళు? మార్కెట్ ఎకానమీ, ఆ వేదం, అదే వేదం వీళ్ళు. వేదం అనగా మార్కెట్ ఎకానమీ, దాన్ని వంట పట్టించుకుని మాట్లాడుతున్నాడు ఆ మాటలు. కాన్స్టిట్యూషనల్గా తప్పు అవన్నీ. ఈ కాన్స్టిట్యూషనల్ వయలేషన్ జరుగుతోంది తన ఆర్గ్యుమెంట్లో అని చెప్పి ఎవరు కోర్టుకు వెళ్ళట్లేదు. వెళ్ళినా అతనికి అనుకూలంగా తీర్పులు ఇస్తే ఇచ్చే పరిస్థితుల్లో కోర్టులు ఉన్నాయి. కోర్టులు ఆ పరిస్థితుల్లో ఉన్నాయంటానికి అద్భుతమైన ఉదాహరణ తెలుగుదేశం వాళ్ళు ఈ రోజున ట్వీట్ చేసినటువంటి ట్వీట్లో ఉన్న ఆ మ్యాటర్. దయనీయమైన పరిస్థితుల్లో దేశం ఉంది అని చెప్పడం అంటే దీన్ని టోటల్గా ప్రైవేటైజ్ చేసేయండి అంటే న్యాయాన్ని, అంటే law and order law and ఆర్డర్ని, క్రైమ్ని ఇన్ టోటల్ ప్రైవేటైజ్ చేసేస్తారు అనేటువంటి అభిప్రాయం గతంలో చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండగానే ఒక జోకులాగా సర్క్యులేట్ అయ్యేది ఆ రోజుల్లో. దాదాపుగా అది వాస్తవ రూపం దాల్చే పరిస్థితికి తీసుకొస్తున్నారు. అందుకని ప్రజల మీద మరింత భారం పడబోతుంది. యూజర్ ఛార్జీలను పెట్టారు గవర్నమెంట్ హాస్పిటల్స్లో. ఆ యూజర్ ఛార్జీలు అంతకుముందు లేవు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెట్టినవి. అంతకుముందు పైసా ఖర్చు లేకుండా మందులు కూడా ఉచితంగా ఇచ్చి పంపించేవాడు చంద్రబాబు ముఖ్యమంత్రి కావడానికి ముందు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన ఆరో నెలలో యూజర్ ఛార్జీలు పట్టుకొచ్చాడు చాలా స్పష్టంగా. ఆ రోజు నుంచి ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల విద్యని, ఈ రెండింటిని తీసుకెళ్లి ప్రధాన అవసరాలు ఇవే కదా, వైద్యం, విద్య.
అవును.
ఈ రెండింటిని పట్టుకెళ్ళి ప్రైవేట్ సెక్టార్కి అప్పచెప్పేసి ప్రజల జీవితాలతో చెడుగుడు ఆడాడు ఆయన. కాబట్టి మార్కెట్ ఎకానమీలో మనం ఉన్నాం కాబట్టి వీటికి ఆశ్చర్యపోనక్కర్లేదు ఈ విన్యాసాలకి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారిలో అంటే సీరియస్గా వాళ్ళు ఫైట్ చేయదలుచుకుంటే వాళ్ళు చేయవలసిన ఫైట్ ఆ రోజున కాంట్రాక్టర్లకు ఎందుకు మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చాడు వైఎస్ రాజశేఖర రెడ్డి? జలయజ్ఞం పేరుతో జరిగినటువంటి కార్యక్రమాల్లో ఆ ప్రాజెక్టులు కాంట్రాక్టులు తీసుకున్న వాళ్ళందరికీ ఎందుకు మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చి వాళ్ళని ఆ డబ్బులన్నీ తిరిగి ఇంకో పేరుతో తిరిగి వచ్చేసినాయి మళ్ళీ వీళ్ళకే. వ్యక్తులు అంటే గవర్నమెంట్ డబ్బులు వీళ్ళు ఇస్తారు బయటకి ప్రజా సంక్షేమం పేరుతో, అవి ఇంకొక వైపు ఒక రౌండ్ వేసి మళ్ళీ వీళ్ళ అకౌంట్లోకే వస్తాయి. ఇది కదా స్కీము. ఈ స్కీములన్నిటికీ గురువు చంద్రబాబే, ఆయన శిష్యుడే చంద్రబాబు, చంద్రబాబు గారి శిష్యుడే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు అందుకో.
కాబట్టి మార్కెట్ ఎకానమీ క్రాంతదర్శి అయినటువంటి టార్చ్ బేరర్ అంటారు కదా, టార్చ్ బేరర్ లాంటి వాడు చంద్రబాబు. చంద్రబాబిజం అనేదే నడుస్తోంది మార్కెట్లో.
ఓకే
కాబట్టి వీళ్ళు చంద్రబాబుని అంటే కేవలం ప్రజల దృష్టిలో మేము ప్రతిపక్షంగా ఉన్నాం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం మేము అనే విషయం ప్రజల స్మృతి పథంలో చెరిగిపోకుండా ఉండటం కోసం వైఎస్ఆర్సీపీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తోంది తప్ప దీన్ని కూకటి వేళ్లతో పీకటం అనే ప్రోగ్రాం పెట్టుకుంటే వీళ్ళని కూకటి వేళ్లతో మార్కెట్ ఎకానమీ పీకేస్తుంది.
ఓకే
ఆ జ్ఞానం పుష్కలంగా ఉంది ఆయన. అందుకనే మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తీసుకెళ్లి తన ఎంపీలని అక్కడ కూర్చోబెట్టాడు వాళ్ళ కాంపౌండ్లో.
అవును.
దానికి ఒక దిక్కుమాలిన ఆర్గ్యుమెంట్ ఒకటి చెప్పాడు బొత్స సత్యనారాయణ గారు. ఆయన మేము మా మా పార్టీ పుట్టిందే కాంగ్రెస్కి వ్యతిరేకంగా కాబట్టి మేము బీజేపీ కొట్టేస్తామని. అంతకంటే దివాళాకోరు ఆర్గ్యుమెంట్ ఉండదు. కాబట్టి ఈ ఉద్యమాల్లో ఏదో నిజాయితీ ఉందని వీళ్ళేదో ఏదో సాధిస్తారని నేనైతే అనుకోవడం లేదు.
ఉమ్.
చూద్దాం ఈ డ్రామా ఎంతవరకు నడపగలరు.
ఉమ్.
కానీ మార్కెట్ ఎకానమీ మీద జనాల్ని, మార్కెట్ ఎకానమీ చేస్తున్నటువంటి హింసల్ని, మార్కెట్ ఎకానమీ మానవ జీవితంలోకి తీసుకొచ్చిన హింసల్ని వ్యతిరేకిస్తూ.